ఇంటి ప్రధాన ద్వారం సంతోషానికి ద్వారంగా పరిగణిస్తారు. ఇక్కడి నుంచి ఇంట్లో అందరికీ శ్రేయస్సు కలుగుతుంది. ఈ స్థలం నుంచే ఇంట్లో నివసించే సభ్యుల జీవితం నిర్ణయించబడుతుంది. మెయిన్ డోర్ సరిగ్గా లేకుంటే ఇంట్లో సంతోషం ఎప్పుడూ ఉండదు. ఇంటి ప్రధాన ద్వారం శుభప్రదంగా, పరిపూర్ణంగా ఉంచడానికి కొన్ని వస్తువులను ఉపయోగించాలి. ఈ వస్తువులను సరైన పద్ధతిలో వాడితే చాలా ప్రయోజనం ఉంటుంది. అలాగే మెయిన్ డోర్ దగ్గర ఉండకూడని వస్తువుల గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త విషయాలు పెట్టినా మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ఇక విషయంలోకి వెళ్తే, మామిడి ఆకుల తోరణం. ఏదైనా శుభకార్యం లేదా పండుగ ముందు మామిడి ఆకుల తోరణం ప్రధాన ద్వారం వద్ద ఉంచుతారు. మామిడి ఆకుల తోరణం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. దీన్ని ఎలాగైనా కట్టవచ్చు. మంగళవారం కడితే చాలా మంచిది. మామిడాకులకు ఆనందాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. దీని ఆకుల ప్రత్యేక వాసన మనసులోని చింతలను కూడా దూరం చేస్తుంది. అందుకే దీని ఆకులతో చేసిన తోరణం ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచితే కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి మంచిది. స్వస్తిక్ నాలుగు చేతులతో ఒక ప్రత్యేకమైన ఆకారం ఉంటుంది. సాధారణంగా ఇది స్థలం యొక్క శక్తిని పెంచడానికి, తగ్గించడానికి లేదా సమతుల్యం చేయడానికి ఉపయోగించబడుతుంది. దాని తప్పుడు వినియోగం మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు. జీవితంలోని అన్ని సమస్యల నుంచి మిమ్మల్ని దూరం చేస్తుంది. ఎరుపు మరియు నీలం రంగుల స్వస్తిక్లు ముఖ్యంగా ప్రభావవంతమైనగా పరిగణించబడతాయి. ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా ఎరుపు రంగు స్వస్తిక్ పూయడం వల్ల ఇంటి వాస్తు, దిశ దోషాలు తొలగిపోతాయి. ప్రధాన ద్వారం మధ్యలో నీలిరంగు స్వస్తికాన్ని ఉంచడం వల్ల ఇంట్లోని వారి ఆరోగ్యం బాగుంటుంది. లక్ష్మీదేవి పాదాలు. దీపావళి పూజా సమయంలో ఇంట్లో లక్ష్మీదేవి పాదాలను ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం మీరు ఇంటి ప్రధాన ద్వారం మీద లక్ష్మీ పాదాల గుర్తులను వేసుకోవచ్చు. ఇది ఇంట్లో సంపద, సంతోషాన్ని తెస్తుంది. గణేష ప్రతిమ. ఇంట్లో సంతోషం, ఐశ్వర్యాన్ని తీసుకురావడానికి ప్రజలు ప్రధాన ద్వారం వద్ద గణేశుడి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని ఉంచుతారు. గణపతిని మెయిన్ డోర్ లోపల ఉంచండి. బయట ఉంచడం వల్ల ఇంట్లో డబ్బు కొరత ఏర్పడి పేదరికం పెరుగుతుంది. లోపల పెట్టడం వల్ల ఆటంకాలు నశించి ప్రతి పనిలో విజయం సాధిస్తారు. పూర్ణ కలశం. కలశం అంటే శ్రేయస్సు. ఇది శుక్రుడు, చంద్రుడి చిహ్నం. కలశ స్థాపన ప్రధానంగా రెండు ప్రదేశాలలో చేయవచ్చు. పూజా స్థలంలో అలాగే ప్రధాన ద్వారం వద్ద ఉంచవచ్చు. ప్రధాన ద్వారం వద్ద ఉంచిన కలశం యొక్క ముఖం వెడల్పుగా కొద్దిగా తెరిచి ఉంచాలి. అందులో తగినంత నీరు నింపాలి. వీలైతే కొన్ని పూల రేకులను అందులో ఉంచాలి. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలశం ఉంచడం వల్ల ఇంట్లో శ్రేయస్సు వస్తుంది. ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు.
అయితే మెయిన్ డోర్ దగ్గర ఉండకూడని వస్తువుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటి గుమ్మం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలట. కొన్ని వస్తువులు గుమ్మం దగ్గర ఉంచడం వల్ల ఇంట్లో సంతోషం కరువవుతుందట. చాలా మంది ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్లు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఇంట్లో శుభం జరగదట. డస్ట్బిన్లు పెట్టడం వల్ల అరిష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి డస్ట్బిన్లు పెట్టకపోవడమే మంచిది. చాలా మంది ఇంటి గుమ్మానికి ఎదురుగా షూ ర్యాక్ పెడుతూ ఉంటారు. ఇంటి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర షూ ర్యాక్ పెట్టడం అంత మంచిది కాదు. కొద్దిగా దూరంగా పెట్టుకోవడం ఉత్తమం. ఆ ప్లేస్లో ఏదైనా అందమైన బొమ్మ లేదంటే ఒక పచ్చని మొక్క పెట్టుకోవడం ఉత్తమం. ఇక చాలా మంది ఫ్యాషన్ కోసం ఇంటి గుమ్మం డోర్ని స్లైడ్స్ రూపంలో పెట్టుకుంటారు. అయితే వాస్తు ప్రకారం అలా పెట్టుకోకపోవడమే మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. గుమ్మం డోర్ తీస్తున్నప్పుడు అది బయటకు వచ్చేలా ఉండాలి. అలాంటి డోర్ ఉంటే ఇంటికి మంచి జరుగుతుంది. అలా కాకుండా డోర్ ఇంటి లోపలికి వెళ్లేది పెట్టుకోవడం అంత శుభకరం కాదు. డోర్ బయటకు తెరుచుకుంటే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా కలుగుతుందట. ఇంటి గుమ్మం దగ్గరలో విరిగిపోయిన వస్తువులు, చెత్త చెదారం లాంటివి పెట్టకపోవడమే మంచిది. ఇలాంటివి పెట్టడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశించే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఇంటికి నేమ్ ప్లేట్ పెట్టుకోవడం చాలా మంది చేస్తారు. అయితే ఆ నేమ్ ప్లేట్ పాజిటివ్ ఎనర్జీతో పాటు నెగటివ్ ఎనర్జీని కూడా తీసుకుంటుంది. నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉండాలి అంటే ఆ నేమ్ ప్లేట్ పై దేవుడి ఫోటో లాంటివి పెట్టుకోవడం ఉత్తమం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.